Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు, ఎందుకంటే రేపు మాకు పొలాల అమావాస్య కదా. సో అందువలన పూజ చేయడానికి కొన్ని పూజ సామాగ్రి కావాలి, అలాగే అమ్మవారికి శారీ కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను మా తోటికోడలు ఈ బుడ్డుదాన్ని తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో ప్రతి ఇయర్ కూడా పొలాల అమావాస్య అనేది దసరా ముందు అనేది వస్తుంది. సో దసరా ముందు అమావాస్య వస్తుంది కదా, సో ఆ అమావాస్యకి మేమైతే పూజ చేసుకుంటాం అనమాట. సో పోలేరమ్మ తల్లికి అయితే పూజ చేసుకుంటాము. మీరు వీడియో అయితే చివరి వరకు కంటిన్యూ చూసినట్లయితే సో మేము ఎలా పూజ చేసుకుంటాం ఏంటనేసే ఉంటుంది. సో ఫస్ట్ అయితే బట్టల షాప్కి అయితే వచ్చాము. సో ఎందుకంటే ఎల్లుండి నుంచి కూడా దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో అందుకోసమే ప్రతి ఇయర్ కూడా అమ్మవారికి నేను చీర కూడా ఇస్తాను నవరాత్రుల టైంలో. సో అందుకోసం ఇక్కడ చీరలు కొనటానికి అయితే వచ్చాము. సో అమ్మవార్ల కంటే ఈ టైప్ అయితే చూపిస్తున్నారు. సో ఇక్కడైతే ఒకసారియే తీసుకున్నాము, ఇంకా వేరే షాప్లో అయితే వేరే సారీ అయితే నేను తెప్పించాను అనమాట మా సిస్టర్ చేత. సో ఇక్కడ వచ్చేసి మా తోటికోడలు అయితే తీసుకుంది. సో అక్కడి నుంచి అయితే ఈ ఫ్రూట్స్ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే కొన్ని పళ్ళు పువ్వులు తీసుకున్నాక ఇంకా బ్యాంగిల్స్ షాప్కి కూడా వెళ్ళాము. సో ఈ బ్యాంగిల్స్ షాప్ అయితే ఇంతకు ముందు రెండు వీడియోలో కూడా ఈ బ్యాంగిల్స్ షాప్ అయితే చూపించాను. సో ఇక్కడ ఐటమ్స్ చాలా బాగుంటాయి అనేసి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి నిజంగా. సో అందుకోసమే డైలీ వేర్కి బ్యాంగిల్స్ కావాలని ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ చూపించే ఈ బ్యాంగిల్స్ అయితే స్టోన్స్తో చాలా బాగున్నాయి. కలర్స్ కూడా అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా దొరుకుతున్నాయి. సో ఇక్కడ ఉండే కలర్స్లో అయితే ఆ డార్క్ పింక్ బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే బేబీ పింక్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో ఈ బ్యాంగిల్స్ అయితే శారీస్ మీదకి సింగిల్ బ్యాంగిల్ వేసినా సరే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ అంట. సో ఇవి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే కలర్స్ చూస్తున్నాను నేనైతే. ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్ కలర్స్ అయితే ఎంత బాగున్నాయో కదా. సో ఇక్కడ బ్యాంగిల్స్ షాపింగ్ కూడా అయిపోయింది. ఇంకా నాకు నచ్చిన కొన్ని బ్యాంగిల్స్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. సో పూజ సామాగ్రి అన్నీ కూడా తీసుకున్నాము. అలాగే చిన్న చిన్న షాపింగ్ కూడా అయిపోయింది అనమాట. సో ఇంకా పొద్దున్నే లేచి ఇంకా స్నానం చేసి ఇంకా మాకు ఈ రోజు అంటే పోలాల అమావాస్య కదా, సో పూజకైతే రెడీ అవుతున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా ఇక్కడ వచ్చేసి నిన్న పెట్టిన పువ్వులన్నీ ఉంటాయి కదా, సో ఆ పువ్వులన్నీ తీసేస్తున్నాను. చూసారు కదా ఎన్ని మందార పువ్వులు అవుతున్నాయి, రోజుకైతే చాలా ఎక్కువగా అవుతున్నాయి. సో ఈరోజు పోలాల అమావాస్య ఉన్నా సరే మాకు పూజ ఉన్నా సరే నేను ఎక్కువగా పువ్వులు అయితే బయట కొనుక్కోలేదు, కొంచెం పువ్వులనే కొన్నాను అనమాట. కొంచెం రెడ్ గులాబీలు చామంతులు అయితే తీసుకున్నాను, ఎందుకంటే వేరే వాళ్ళ ఇంటికి పూజ కోసం వెళ్తాం కదా, సో అక్కడ పోలేరమ్మ తల్లి కోసం పెట్టడానికి కొద్దిగా ఆ పువ్వులు అయితే తీసుకున్నాను. ఇంకా ఇంట్లో అయ్యే మందార పువ్వులు అయితే నేను పూజా రూమ్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఇక్కడైతే పువ్వులు తీయడం అయితే పూర్తయింది. ఇంకా.
ఫ్రెండ్స్, నేనైతే పూజ కోసం ఇలా రెడీ అయిపోయాను ఇంకా. సో పూజకైతే ఇప్పుడు వెళ్తున్నాం. సో మా ఇంట్లో అయితే మేము పూజ చేయము, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మేము పూజ అయితే చేస్తాము. సో ఈ పూజ వచ్చేసి పిల్లల కోసం చేస్తారండి. మెయిన్ పోలేరమ్మ తల్లికి ఈ పొలాల అమావాస్య నాడైతే పోలేరమ్మ తల్లికి పూజ చేస్తాం. సో ఇదైతే పిల్లలు లేని వాళ్ళు ఈ పూజ కానీ చేస్తే సంతానం డెఫినెట్గా కలుగుద్దని అంటారు. పిల్లలు పుట్టే వాళ్ళు ఈ పూజ చేస్తే ఆరోగ్యంతో చక్కగా ఉంటారనేసి ఈ పూజ అయితే చేస్తారు. సో నాకు పెళ్ళైన నుంచి కూడా నేను ఈ పూజ అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఈ పూజ చేస్తారు కాబట్టి. సో నేను కూడా ఇంక ఫాలో అయిపోతున్నాను అనమాట. సో మీరైతే ఈ పూజని ఎలా చేస్తారనేది స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. నేనైతే వీడియో లాస్ట్ వరకు కూడా అప్లోడ్ చేస్తాను. సో మేమైతే ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట, పళ్ళు కాయలు అవి తీసుకొని. సో వాళ్ళైతే ఆల్రెడీ నాకు కాల్ చేశారు, సో పూజ అయితే స్టార్ట్ చేద్దాం, తొందరగా వచ్చేయండి అనేసి. సో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాం. సో ఈ పూజ చేసేటప్పుడు అయితే ఉపవాసం ఉండాలి, ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మరీ నీళ్లు తాగకుండా పాలు తాగకుండా కాదండి. ఉపవాసం చేసేటప్పుడు పళ్ళు ఫ్రూట్స్ అంటే పూజ అయినాక పళ్ళు వాళ్ళు ఇచ్చే ప్రసాదాలు అవైతే మనం తినొచ్చు. సో వాళ్ళ ఇంటి దగ్గర పూజ అయ్యాక వచ్చేటప్పుడు వాళ్ళైతే మనకి కొంత ప్రసాదం అనేది ఇస్తారు. ఆ ప్రసాదం కూడా మీకు చూపిస్తాను. సో ఆ ప్రసాదం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పోలేరమ్మ తల్లికి చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట అది. సో దాన్ని పులుసు అంటారు. సో అన్ని కూరగాయలు వేసి పులుసు అనేది రెడీ చేస్తారు. సో ఆ ప్రసాదం అయితే ఇస్తారు. సో మనం అది తీసుకోవాలి ఈరోజు. సో అంతేగాని ఇంకా భోజనం అని రైస్ ఏం తినకూడదు అనమాట. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేసండి. ఒక లైక్ అయితే అసలు మర్చిపోకండి. ఒక ప్లేట్లో అయితే పూజ సామాగ్రి ఏమేమి కావాలని నేను రెడీ చేస్తాను. సో మీరైతే ఆ సామాగ్రి కూడా చూసండి. మెయిన్ నేను ఏమేమి తీసుకెళ్తాను వాళ్ళ ఇంటికి అనేసి పూజ కోసం మెయిన్ ఇంపార్టెంట్ అయినా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట.
సో ఇక్కడ వచ్చేసి మూడు అరటిపళ్ళకి ఇలా పసుపు కొమ్ము అనేది కట్టాను కదా. సో ఇదైతే దారానికి పసుపు రాసి ఇలా పసుపు కొమ్మును అయితే కట్టుకుంటాం. ఇదైతే తప్పనిసరిగా అమ్మవారికి సమర్పించాలి. సో అమ్మవారి దగ్గర పెట్టేసి ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న కీర అనమాట ఇది. సో అదైతే పువ్వుతోనే ఉండాలన్నమాట. సో ఇలా కీరాని అరటిపళ్ళని ఆ పసుపు కొమ్ముతో కట్టేసి అమ్మవారికి సన్ని పైన అయితే పెడతాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నెయ్యి దీపాన్ని కూడా నేను రెడీగా ఉంచుకున్నాను అనమాట. రెండు ఒత్తులు నెయ్యి పెట్టి ఉంచుకున్నాను. అలాగే పానకం ఇది. సో అమ్మవారికి ఇది కూడా పెట్టాలి కాబట్టి ఇంకా ఫ్రూట్స్, ధూపం స్టిక్లు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. పువ్వులు, తాంబూలం కూడా, అలాగే మూడు అగరవత్తులు కూడా తీసుకెళ్తున్నాను. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకొని అయితే ఇప్పుడు వెళ్ళాలి. సో ఈ పోలేరమ్మ తల్లి పూజ అనేది చాలా చాలా నిష్ఠగా అయితే చేస్తాము. సో చిన్న చిన్న తప్పులు అనేవి తెలిసి తెలియక చేసినా సరే చాలా తప్పు అనమాట. సో ఇక్కడ మెయిన్ ఈ అరటిపళ్ళు అనేవి ఉండాలి. అంటే అలా పసుపు కొమ్ముతో కీరని కట్టి ఉంచాలన్నమాట.
మేమైతే ఇక్కడికి వచ్చేసాం, ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదన్నమాట. సో ఇవన్నీ ఇంకా అలంకరణలు అవుతున్నాయి అమ్మవారికి. ఇక్కడ ఇక్కడ చూస్తే గారెలు గారెలు దండ చేస్తున్నారు. బూరెల దండ ఏం కాదు వదినా, బూరెలు కూడా దండ. ఇంకా బూరెల దండ కూడా చేస్తారంట.
సో ప్రసాదాలు అవి వచ్చేసి అక్కడ ఉన్నాయన్నమాట. మీకు వచ్చేసి ప్రసాదాలకి గారెల దండ కడుతున్నారనమాట పోలేరమ్మ తల్లికి. ఇక్కడ బూరెల దండ కూడా రెడీ అవుతుంది. సో నేను తెచ్చినవండి ఇవి, వీళ్ళ ఇంటికి వస్తాం కాబట్టి పూజ కోసం తీసుకొచ్చినవి అనమాట. సో అమ్మవారు వచ్చేసి అదిగోండి అక్కడ రెడీ చేశారు కదా. ఇదిగోండి గారెల దండ అయినాక ఇంకా బూరెల దండ కూడా కడుతున్నారు. పోలేరమ్మ తల్లికి ముఖ్యమైనవి అనమాట ఇవి. సో ఇవి తప్పకుండా ఉండవలసినవండి. సంతానం లేని వారు తప్పకుండా ఈ పూజ చేసుకుంటే సంతానం కలుగుతుంది. సో సారీ బాగుందా, మా తోటికోడలు కట్టుకున్న సారీ బాగుందా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే మా తోటికోడలు కట్టుకున్న సారీ అయితే బాగా నచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి కదా, బెలూన్ హ్యాండ్స్. ఈ రోజు అయితే జిగ్ జిగ్లాడేస్తుంది అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి గారెల దండలు బూరెల దండలు అనేసి ఉన్నాయి కదా. సో అవి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే కడతారనమాట. వాళ్ళ ఇంట్లో ప్రసాదాలు అనేవి తయారు చేస్తారు కదా. సో ఆ ప్రసాదాలు మీకు తర్వాత అయితే నేను చూపిస్తాను. సో ఆ ప్రసాదం తయారు చేసిన ఆ కుండలకి ఈ దండలను కట్టి అలా అయితే పెడతారు, అమ్మవారికి సమర్పిస్తారనమాట. సో మేమైతే వాళ్ళ ఇంటికి వస్తున్నాం కాబట్టి మేము అవి ఏమీ తీసుకురాకుండా ఓన్లీ పళ్ళు తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తాము. మా ఇంట్లో వాళ్ళు ఈ పూజను పెడతారు కాబట్టి వాళ్ళు ఇవన్నీ తయారు చేయవలసింది.
సో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇంటి దగ్గర ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు దక్కుతాయి అనేసి. ఇప్పుడైతే ఇక్కడ పెద్ద ఆవిడ ఉంది, ఆవిడకైతే అడుగుతాను ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని, మీరు కూడా వినండి. చెప్పండి అత్త, ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి?
సంతానం లేని వాళ్ళకి సంతానము కలగాలేనంటే ఆ కథ వింటే దాంట్లో మోక్షం ఉంటది. ఏంటి దానివల్ల భర్త భార్యలతో పిల్లలతో చేసుకుంటే భర్త భార్యలందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏంటి
సౌభాగ్యం ఆడవాళ్ళకి సౌభాగ్యం.
ఆ పిల్లలు అందరూ ఇంట్లోనే కలకల్లాడుకుని జయం పొందుకొని అందరూ చక్కగా సంతోషంగా ఆ తల్లిని కొలుసుకొని ప్రతి ఏటా
పాపం టిఫిన్ ఎటు తినలే సీతమ్మ కదా ఉపవాసం
ఉమ్.
పూజ చేసుకొని కాయ పెట్టిన వాళ్ళు, పండు పెట్టిన వాళ్ళు, రకానిక
మరి ఎందుకు ఏమన్నారు దానికి? లే ఎవరి డ్రింక్
ఎవరికి ఏది కలిగితే అది
ఉమ్.
సాయే ఫోన్లో ఎవరు పంపిస్తారు
తెచ్చి సామాన్లు తెచ్చి పూజ చేసుకొని ఇది చేసుకొని వరి దుబ్బు పెట్టుకొని గౌరి దేవుడు పెట్టుకొని నవగాయ పిండి వంటలు వండుకొని పులుసు ఆర్ది అవన్నీ పెట్టుకొని ఇది చేసుకొని ఆ కథ వింటే తల్లి పిల్లలకి, భర్తకి, భార్యకి, కుటుంబంకి, ఇల్లుకి, వాకలికి అందరికీ సౌభాగ్యంలాగా కలకల్లాడుకుని ఉంటుంది.
చిన్న ఉంగరం ఒకసారి సాయం
నిండుగా నూరేళ్ళు ఉంటుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అత్త ఈ పూజ?
మేము ఇంచుమించు ఒక ఐదు ఆరేళ్ళు అయిపోయిందమ్మా. ఐదు ఆరేళ్ళు పదేళ్ళు అయిపోతుంది ఏటో.
ఐదా ఆ, మీకు అంత బాగుంది కదా ఈ పూజ చేయటం వల్ల.
మాకు దానికి అన్న వస్త్రం లోటు లేకుండా అంత శుభంగా జరుగుతుంది.
ఉమ్. సో
ఆ, ఏంటమ్మా కోడలు?
అత్త మీరేన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పూజ?
నేనా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పదిహేను సంవత్సరాలు.
ఆ,
మీకు పిల్లల విషయంలో అంత బాగానే ఉంది కదా?
ఆ, అంత బాగానే ఉంది.
ఆహా, మనం ఇంట్లో పూజ పెట్టింది లెక్క.
నాకు ఇద్దరు పాపలు. పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఆరోగ్య చేస్తున్నారు, అంత బాగుంది, అంత ఓకేగా ఉంది.
ఉమ్, ఉమ్. ఆ.
ఈవిడ కోసం వెయిటింగ్.
సో ముందుగా అయితే ఇంట్లో వాళ్ళు అమ్మవారికి దీపం వెలిగించాక ఇంకా మేము బయట నుంచి వచ్చాం కాబట్టి సో మేమైతే ఇప్పుడు దీపం వెలిగిస్తాము. వాళ్ళు దీపాలు అవి పెట్టేసి వాళ్ళు పూజ అయితే చేసుకున్నారు. ఇప్పుడైతే నేను ఇక్కడ పూజ అయితే నేను కూడా దీపాన్ని వెలిగించి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మా ఇంటి నుండి తీసుకొచ్చిన ఈ అరటిపళ్ళకి పసుపు కొమ్ము కట్టేసి తీసుకొచ్చాను కదా, ఇదైతే నేను అమ్మవారి దగ్గర అయితే పెడుతున్నాను. సో అమ్మవారి సన్ని పైన అయితే ఇది పెట్టేసి తర్వాత తీసుకుంటాం అనమాట. సో పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలా అమ్మవారి దగ్గర పెట్టేసి పూజ అయినాక ఒడిలో వేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళి తింటే పిల్లలు కలుగుతారని అంటారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళ మనకైతే ఒడిలో వేస్తారనమాట ఆ దేవుడి దగ్గర తీసుకున్న ఫలాన్ని. సో ఇలా పూజ చేసే చాలా మందికి అయితే సంతానం అయితే కలిగిందనమాట. ఇంకా ఎక్కడైతే వచ్చే వాళ్ళం అందరం కూడా అమ్మవారికి దీపాన్ని వెలిగించి పసుపు కుంకుమ సమర్పించి పూలు పళ్ళు అవన్నీ పానకాలు పెట్టేశాక ఇంకా కథ వినటానికి కూర్చున్నాము.
కూరగాయలు కడిగి అంతా తల్లికే తల్లికే అని ఉంచి నోటికి వాసన కట్లు కట్టుకొని ఆర్జకుండా పులుసు పులుసు కుండ అన్ని జాగ్రత్తగా చూసి ఆవిరి కూడా పట్టకుండా జాగ్రత్తగా చేయమని పంపింది. నియముతో పూజలు చేసుకున్నారు. ఏడవ కోడలు చక్కగా నిష్టగా చేసింది. కానీ చివరిలో బియ్యం నానలేదని నానిందా లేదని ఒక గింజ నమిలి చూసింది.
సో మెయిన్ అయితే ఈ పూజ చేసే వాళ్ళు చాలా నిష్ఠగా ఉండాలనేసి ఈ కథలో అయితే ఉంటుంది. సో కథ వినే వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది అనమాట. సో ఇంక పూజ అంతా అయిపోయింది. అమ్మవారి దగ్గర ప్రదక్షిణాలు కూడా తీసుకొని అమ్మవారికి మేము చేసిన తప్పులను క్షమించమని అడిగి కాసేపు బయటకు వచ్చి కూర్చొని పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. సో ఇక్కడైతే మేము కథ వినే ముందు అయితే అక్షంతాలు చేతిలో పట్టుకొని కథ వింటాము. సో అక్షంతాలు కథ విన్నాక అందరం తలపైన వేసుకోవాలన్నమాట. అందుకోసం మా అత్త అయితే అందరి తలపైన అక్షంతాలు కూడా వేస్తుంది. ఇంకా కొంచెం అక్షంతాలు మన కొంగును కట్టుకొని ఇంటికి రావాలి. అలా కొంగులో కట్టుకున్న అక్షంతాలను మన ఇంటికి తీసుకొచ్చి మన హస్బెండ్ పిల్లల తలపైన అయితే వేయాలి. సో ఇక్కడ ఇంకొచ్చేసి ప్రసాదాలు ఇవి. సో పులుసు అని చెప్పాను కదా, అమ్మవారికి డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పాను కదా పోలేరమ్మ తల్లి ప్రసాదాలు అయితే. సో ఇక్కడ ప్రసాదం వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా ఈ పులుసు అనేది తయారు చేస్తారు. అన్ని కూరగాయలు వేసి ఆ పులుసు అనేది తయారు చేస్తారు. ఆ సైడ్కి ఉండే పాలు పాయసంలా కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి ఆరుదమ్మలు అని అంటారు. సో ఈ రెండు అయితే ముఖ్యంగా అమ్మవారికి పెట్టాలన్నమాట నైవేద్యంగా. సో పోలేరమ్మ తల్లికి అయితే ఆ ప్రసాదాలు చాలా ఇష్టం. సో ఈ అమావాస్యకి అయితే తప్పనిసరిగా
ఆ పులుసు అనేది చేయాలి. సో ఈ పులుసు చేయటానికి తాలింపు ఏమి పెట్టకుండా, పోపు ఏమి వేయకుండా అలా పసుపు కారం అన్నీ బాగా కూరగాయలు మగ్గినాక పసుపు కారం అలాగే చింతపండు రసం బెల్లం అవి వేసేస్తారనమాట. సో ఉల్లిపాయలు అవి ఏమి కూడా వేయరు, దేవుడికి నైవేద్యం కాబట్టి. సో మేమందరం వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేసుకుంటాం కాబట్టి మేము వెళ్ళే వాళ్ళందరికి కూడా వాళ్ళ ప్రసాదాలను ఇస్తారు. సో నాకు కూడా ఒక బౌల్లో అయితే ప్రసాదాలు వేసి ఇచ్చారు. అలాగే ఇందాక అక్షంతాలు చూపించాను కదా, సో ఈ అక్షంతాలు వచ్చేసి మేము అక్కడ కథ వినేటప్పుడు పట్టుకుంటాం కదా, సో అక్షంతాలు అనమాట. సో నా కొంగులోనివి అందులో పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అరటిపళ్ళుకి నేను కట్టుకున్నాను కదా పసుపు కొమ్ము, అదైతే పూజ చేసినాక ఇలా ఇంటికి తీసుకొచ్చి నేనైతే ఇప్పుడు ఇది మెడకి నా తాళిబొట్టుకైతే కట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకా నా మంగళసూత్రానికి కట్టుకున్నాక అది ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఇంకా అలానే ఉంచుతానమాట. ఈలోగా తీసి దేనికి వెయ్యను. ఆ పసుపు కొమ్ము అనేది బాగా మెత్తగా అయ్యి పాడైపోయినాక ఆ పసుపు కొమ్మును తీసి మేమైతే చెట్టుకైతే పచ్చని చెట్టుకైతే కట్టేస్తాము. సో ప్రతి ఇయర్ కూడా నేను ఇలానే చేస్తామన్నమాట. పసుపు కొమ్మునైతే నా తాళిబొట్టుకి కట్టుకున్నాను కదా, ఇప్పుడైతే పానకం చెల్లించాలి. సో పానకం అయితే ఇప్పుడు బాగా కలుపుకొని, ఇప్పుడు ఉపవాసం ఉంటాం కాబట్టి ఈ పానకము పళ్ళు వాళ్ళు ఇచ్చే ప్రసాదాలే తింటాము. సో ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే పానకం తాగుతున్నాను. ఇప్పుడు ఈ ఒక్క పానకం తాగితే చాలండి, అసలు ఆకలే వేయదు. ఇక్కడ నేను గ్లాసుడు పానకం అయితే తాగుతున్నాను కదా, ఈ రోజు అంతా హ్యాపీగా ఉండిపోవచ్చు, ఇంకా ఆకలేం వేయదనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈవేళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పనిసరిగా చేయండి. Okay friends, bye bye, thank you for watching.